శుభం భూయాత్. జూన్ ఇరవై తొమ్మిది నుంచి జూలై ఐదు వరకు మేషరాశి మొదలు మీనరాశి వరకు ఉన్న పన్నెండు రాశుల యొక్క వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. శుభం భూయాత్. జూన్ ఇరవై తొమ్మిది నుంచి జూలై ఐదు వరకు మేషరాశి యొక్క వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. మేషరాశి అశ్విని, భరణి, కృత్తిక ఒకటవ పాదం. తలపెట్టిన కార్యం నెరవేరుతుంది. కొత్త విషయాలు తెలుసుకుంటారు. దూరపు బంధుత్వాలు బలపడతాయి. వ్యూహాత్మకంగా అడుగులు వేస్తారు. మీ కృషి ఫలిస్తుంది. ఉల్లాసంగా గడుపుతారు. ఖర్చులు అదుపులో ఉండవు. ధన సహాయం తగదు. చెల్లింపుల్లో జాగ్రత్త అవసరం. బాధ్యతలు స్వయంగా చూసుకోండి. ఒత్తిళ్లకు గురి కావద్దు. మీ ప్రతిపాదనలకు ఆమోదం లభిస్తుంది. మానసికంగా కుదుట పడతారు. పిల్లల విద్యాయత్నం ఫలిస్తుంది. కొన్ని పనులలో ఆటంకాలు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. ఆస్తి వివాదాల పరిష్కారంలో మరింత చొరవ చూపుతారు. విద్యార్థులకు శుభవార్తలు. వాహనాలు, భూములు కొనుగోలు చేస్తారు. ఆర్థిక విషయాలలో కొంత పురోగతి కనిపిస్తుంది. వ్యాపార లావాదేవీలు మిశ్రమంగా ఉండవచ్చు. ఉద్యోగాలలో పని ఒత్తిడులు కొంత తగ్గుతాయి. రాజకీయ వర్గాలకు విదేశీ పర్యటనలు ఉండవచ్చు. వారం ప్రారంభంలో శ్రమ ఆధిక్యం. కలిసొచ్చే రంగులు ఎరుపు, ఆకుపచ్చ. గణేష్ స్తోత్రాలు పఠించడం మేషరాశి వారికి చెప్పదగిన సూచన. శుభం భూయాత్. జూన్ ఇరవై తొమ్మిది నుంచి జూలై ఐదు వరకు వృషభ రాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. వృషభ రాశి కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి, మృగశిర ఒకటి రెండు పాదాలు. పరిస్థితులు చక్కబడతాయి. దీర్ఘకాలిక సమస్యల నుంచి బయటపడతారు. గృహంలో ప్రశాంతత నెలకొంటుంది. ఖర్చులు సామాన్యం. పొదుపు పథకాలపై దృష్టి పెడతారు. ఫైనాన్స్, చిట్స్ రంగాల జోలికి పోవద్దు. వివాదాస్పద విషయాలకు దూరంగా ఉండండి. ఆరోగ్యం జాగ్రత్త. ఆహార నియమాలు ఖచ్చితంగా పాటించండి. దూరపు బంధువులతో సంభాషిస్తారు. కొన్ని తప్పిదాలకు మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ముఖ్యమైన వ్యవహారాలు సాఫీగా పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితులు గందరగోళం తొలగుతుంది. ధన ప్రాప్తి కలుగుతుంది. స్థిరాస్తి వివాదాల నుంచి బయటపడతారు. విద్య, ఉద్యోగ అవకాశాలు పొందుతారు. వ్యాపార లావాదేవీలు మరింత మెరుగ్గా ఉంటాయి. ఉద్యోగాలలో కొత్త హోదాలు రాగలవు. పారిశ్రామిక వర్గాలకు పర్యటనలు విజయవంతం కాగలవు. వారం మధ్యలో అనారోగ్యం, కుటుంబ సభ్యుల నుంచి ఒత్తిళ్లు. కలిసొచ్చే రంగులు ఆకుపచ్చ, నీలం. దత్తాత్రేయ స్తోత్రాలు పఠించడం వృషభ రాశి వారికి చెప్పదగిన సూచన.
శుభం భూయాత్. జూన్ ఇరవై తొమ్మిది నుంచి జూలై ఐదు వరకు మిథున రాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. మిథున రాశి మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆర్ద్ర పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు. తప్పటడుగు వేస్తారు. మీ కృషిలో లోపం లేకుండా చూసుకోండి. మీ తప్పిదాలకు ఇతరులను నిందించవద్దు. దృఢ సంకల్పంతో శ్రమించండి. మీ కృషి తక్షణం ఫలిస్తుంది. ఖర్చులు అదుపులో ఉండవు. రుణాలు చేబదులు స్వీకరిస్తారు. ఆత్మీయులతో సంభాషణ ఉత్తేజపరుస్తుంది. అర్ధాంతరంగా ముగించిన పనులు పూర్తి చేస్తారు. నోటీసులు అందుకుంటారు. మీ అభిప్రాయాలకు స్పందన లభిస్తుంది. పిల్లలకు శుభయోగం. ఎంతగా కష్టించినా ఫలితం ఉండదు. ముఖ్యమైన పనుల్లో ప్రతిబంధకాలు ఎదురవుతాయి. ఆర్థిక పరిస్థితి, బంధువులతో విరోధాలు, ఆరోగ్యంపై కొంత శ్రద్ధ అవసరం. ఉద్యోగ యత్నాలు ముందుకు సాగవు. ఇంటి నిర్మాణాల్లో అవాంతరాలు కలగవచ్చు. విద్యార్థులకు కొంత నిరుత్సాహం. వ్యాపారాలలో కొద్దిపాటి లాభాలు ఉండవచ్చు. ఉద్యోగాలలో ఎదురు చూడని మార్పులు సంభవం. కళారంగం వారికి ప్రోత్సాహం అంతగా కనిపించదు. వారం మధ్యలో వాహనయోగం. కలిసొచ్చే రంగులు గులాబీ, నీలం. విష్ణు సహస్రనామ పారాయణం చేయడం మిథున రాశి వారికి చెప్పదగిన సూచన. శుభం భూయాత్. జూన్ ఇరవై తొమ్మిది నుంచి జూలై ఐదు వరకు కర్కాటక రాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. కర్కాటక రాశి పునర్వసు నాలుగో పాదం, పుష్యమి, ఆశ్లేష. ఒక సమాచారం ఆలోచింపచేస్తుంది. పరిస్థితులకు అనుగుణంగా మెలగండి. ప్రలోభాలకు లొంగవద్దు. ప్రతి విషయం క్షుణ్ణంగా తెలుసుకోండి. సన్నిహితులకు మీ సమస్యను తెలియజేయండి. చేస్తున్న పనులు అర్ధాంతరంగా ముగిస్తారు. ముఖ్యుల కలయిక వీలుపడదు. ధైర్యంగా యత్నాలు సాగిస్తారు. పిల్లలకు శుభం జరుగుతుంది. ముఖ్యమైన పత్రాలు అందుకుంటారు. మీ అభిప్రాయాలకు స్పందన లభిస్తుంది. ఉద్యోగ యత్నాలు సానుకూలం. ఆర్థిక వ్యవహారాలు సంతృప్తికరంగా ఉంటాయి. ఇంటిలో వివాహాది శుభకార్యాలు నిర్వహిస్తారు. వ్యాపారాలు విస్తరిస్తారు. ఇంటి నిర్మాణాలు, కొనుగోలు యత్నాలు సానుకూలమవుతాయి. ఉద్యోగాలలో కొన్ని మార్పులు జరిగే వీలుంది. కళారంగం వారికి అప్రయత్నంగా అవకాశాలు దక్కుతాయి. వారం చివరిలో ఆరోగ్య సమస్యలు కలుగుతాయి. కలిసొచ్చే రంగులు నీలం, నేరేడు. హయగ్రీవ స్తోత్రాలు పఠించడం కర్కాటక రాశి వారికి చెప్పదగిన సూచన.
శుభం భూయాత్. జూన్ ఇరవై తొమ్మిది నుంచి జూలై ఐదు వరకు సింహరాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. సింహరాశి మఖ పుబ్బ ఉత్తర ఒకటవ పాదం. శుభ సమయం నడుస్తోంది. పరిస్థితులు చక్కబడతాయి. చిత్తశుద్ధిని చాటుకుంటారు. పనులు చురుకుగా సాగుతాయి. ఆదాయం సంతృప్తికరంగా ఉంటుంది. పొదుపు పథకాలపై దృష్టి పెడతారు. ప్రైవేటు సంస్థల్లో మదుపు తగదు. అందరితోనూ మితంగా సంభాషించండి. మీ వ్యాఖ్యలను కొంతమంది వక్రీకరిస్తారు. స్థిర చరాస్తుల విషయంలో తొందరపాటు తగదు. అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. ప్రయాణం ప్రశాంతంగా సాగుతుంది. కొత్త పనులు చేపట్టి విజయవంతంగా ముగిస్తారు. స్థిరాస్తి కొనుగోలులో ఆటంకాలు తొలగుతాయి. పోటీ పరీక్షల్లో నిరుద్యోగులకు విజయం కలుగుతుంది. వాహనయోగం కలుగుతుంది. పరిస్థితులు అనుకూలిస్తాయి. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. వ్యాపారాలలో లాభాలు ఆర్జిస్తారు. ఉద్యోగాలలో కొత్త హోదాలు దక్కించుకుంటారు. రాజకీయ వర్గాలకు పదవులు దక్కవచ్చు. వారం ప్రారంభంలో వ్యయ ప్రయాసాలు ఉంటాయి. బంధువులతో విరోధాలు కలగవచ్చు. కలిసొచ్చే రంగులు నేరేడు, ఆకుపచ్చ. శ్రీరామ రక్షా స్తోత్రాలు పఠించడం సింహరాశి వారికి చెప్పదగిన సూచన. శుభం భూయాత్. జూన్ ఇరవై తొమ్మిది నుంచి జూలై ఐదు వరకు కన్యారాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. కన్యారాశి ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త చిత్త ఒకటి రెండు పాదాలు. లావాదేవీలతో తీరిక ఉండదు. శ్రమ ఆధిక్యత, అకాల భోజనం. సావకాశంగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఏ విషయాన్ని తీవ్రంగా భావించవద్దు. కొన్ని పనులు అనుకోకుండా పూర్తవుతాయి. ఒక అవసరానికి ఉంచిన ధనం మరోదానికి ఖర్చు చేస్తారు. ఆత్మీయులతో సంభాషణ ఉత్సాహపరుస్తుంది. కనిపించకుండా పోయిన వస్తువులు లభ్యమవుతాయి. గత సంఘటనలు అనుభూతిని ఇస్తాయి. దైవకార్య సమావేశంలో పాల్గొంటారు. అనుకున్న పనులు కొంత జాప్యం జరిగినా పూర్తి చేస్తారు. ఆర్థిక లావాదేవీలు సంతృప్తికరంగా ఉంటాయి. నమ్మిన సిద్ధాంతాలను అనుసరిస్తూ ముందుకు సాగుతారు. ఎవరు అడ్డగించినా లెక్క చేయరు. పూర్వపు సంఘటనలు కొన్ని గుర్తుకు తెచ్చుకుంటారు. వ్యాపారాలలో లాభాలు అందుతాయి. ఉద్యోగాలలో ఒత్తిడులు క్రమేపీ తొలగుతాయి. వారం చివరిలో ధన వ్యయము, ఆరోగ్య భంగం కలుగుతాయి. కలిసొచ్చే రంగులు గులాబీ, పసుపు. పంచముఖ ఆంజనేయ దండకం పఠించడం కన్యారాశి వారికి చెప్పదగిన సూచన.
ఫ్రెండ్స్, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. శుభం భూయాత్. జూన్ ఇరవై తొమ్మిది నుంచి జూలై ఐదు వరకు తులారాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. తులారాశి చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు. ఆర్థికంగా మంచి ఫలితాలు ఉన్నాయి. ఆర్భాటాలకు ఖర్చు చేస్తారు. బంధుమిత్రుల రాకపోకలు అధికమవుతాయి. కొత్త పనులకు ప్రణాళికలు వేసుకుంటారు. పత్రాల్లో సవరణలు సాధ్యమవుతాయి. ఇతరుల విషయాల్లో జోక్యం తగదు. ఆరోగ్యం జాగ్రత్త. పత్రాలు అందుకుంటారు. ఆత్మీయులతో తరచుగా సంభాషిస్తారు. ఒక సంఘటన ఆందోళన కలిగిస్తుంది. విజ్ఞతతో సమస్యలను పరిష్కరించుకుంటారు. ముఖ్యమైన వ్యవహారాలలో అవాంతరాలు అధిగమిస్తారు. ఆర్థిక పరిస్థితి కాస్త మెరుగుపడుతుంది. కొన్ని ముఖ్య నిర్ణయాలకు తగిన సమయం. నిరుద్యోగుల కలలు ఫలిస్తాయి. ఇంటి నిర్మాణ యత్నాలు సానుకూలమవుతాయి. వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. ఉద్యోగాలలో అనుకూల మార్పులు సంభవం. పారిశ్రామికవేత్తలు, కళాకారులకు పట్టింది బంగారమే అవుతుంది. వారం చివరిలో అనారోగ్యం, శ్రమ, బంధు విరోధాలు కలుగుతాయి. కలిసొచ్చే రంగులు గులాబీ, లేత పసుపు రంగులు. శివ పంచాక్షరి పఠించడం తులారాశి వారికి చెప్పదగిన సూచన. శుభం భూయాత్. జూన్ ఇరవై తొమ్మిది నుంచి జూలై ఐదు వరకు వృశ్చిక రాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. వృశ్చిక రాశి విశాఖ నాలుగో పాదం, అనురాధ, జ్యేష్ఠ. కార్యసాధనకు ఓర్పు ముఖ్యం. ఆశావాద దృక్పథంతో మెలగండి. అపజయాలకు కుంగిపోవద్దు. ఉత్సాహంగా యత్నాలు సాగించండి. మీ కృషి నిదానంగా ఫలిస్తుంది. ఊహించిన మార్పులు ఎదురవుతాయి. ధనం మితంగా ఖర్చు చేయండి. పనులు ఒక పట్టాన పూర్తి కావు. చిన్న విషయానికే అసహనం చెందుతారు. ఆత్మీయులతో సంభాషణ ఉపశమనం కలిగిస్తుంది. అవగాహన లేని విషయాల్లో జోక్యం తగదు. ఆరోగ్యం బాగుంటుంది. ముఖ్యమైన పనులు కొంత ఆలస్యమైనా పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడి రుణబాధలు తొలగుతాయి. విద్యార్థుల నిరీక్షణ ఫలిస్తుంది. విదేశీ విద్యావకాశాలు దక్కవచ్చు. ఉద్యోగాలలో నెలకొన్న సమస్యలు పరిష్కారమవుతాయి. వాహనాలు, భూములు కొనుగోలు చేస్తారు. వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. పారిశ్రామిక వర్గాలకు విదేశీ పర్యటనలు. వారం ప్రారంభంలో ధన వ్యయము, అనారోగ్యము, శ్రమ పెరుగుతాయి.
వృశ్చిక రాశి వారికి దక్షిణామూర్తి స్తోత్రాలు పఠించడం చెప్పదగిన సూచన. శుభం భూయాత్. జూన్ ఇరవై తొమ్మిది నుంచి జూలై ఐదు వరకు ధనురాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. ధనురాశి మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ఒకటవ పాదం. లక్ష్యానికి చేరువలో ఉన్నారు. పట్టుదలతో శ్రమిస్తే విజయం తథ్యం. ఆశావాద దృక్పథంతో శ్రమించండి. సాయం ఆశించవద్దు. కొందరి వ్యాఖ్యలు నిరుత్సాహపరుస్తాయి. యత్నాలు విరమించుకోవద్దు. పనులు మొండిగా పూర్తి చేస్తారు. ఖర్చులు వీలైనంత వరకు తగ్గించుకోండి. పెద్దలతో సంప్రదింపులు జరుపుతారు. లావాదేవీల్లో అప్రమత్తంగా ఉండాలి. ఒప్పందం విషయంలో తొందరపడవద్దు. పట్టుదలతో ముందుకు సాగి విజయాలు సాధిస్తారు. దూరపు బంధువుల నుంచి కీలక సమాచారం అందుకుంటారు. ఇంటిలో శుభకార్యాలు నిర్వహిస్తారు. ఆర్థిక విషయాలు కొంత మెరుగ్గా ఉంటాయి. తీర్థయాత్రలు చేస్తారు. వ్యాపారాలలో అనుకూల పరిస్థితులు ఎదుర్కొంటారు. ఉద్యోగాలలో బాధ్యతలు పెరుగుతాయి. రాజకీయ వర్గాలకు ఆకస్మిక విదేశీ పర్యటనలు ఉండవచ్చు. వారం మధ్యలో ధన వ్యయము, కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు ఉంటాయి. కలిసొచ్చే రంగులు ఎరుపు, ఆకుపచ్చ. ఆదిత్య హృదయం పఠించడం ధనురాశి వారికి చెప్పదగిన సూచన. శుభం భూయాత్. జూన్ ఇరవై తొమ్మిది నుంచి జూలై ఐదు వరకు మకర రాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. మకర రాశి ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం, ధనిష్ట ఒకటి రెండు పాదాలు. ఏకాగ్రత తగ్గకుండా చూసుకోండి. ఒక సంఘటన సంతోషం కలిగిస్తుంది. వ్యూహాత్మకంగా వ్యవహరిస్తారు. విలాస వస్తువులు కొనుగోలు చేస్తారు. కొన్ని పనులు ఆకస్మికంగా పూర్తవుతాయి. ఒక సంబంధం కుదిరే సూచనలు ఉన్నాయి. అవతలి వారి స్తోమతను తెలుసుకోండి. తొందరపడి మాట ఇవ్వవద్దు. ఫోన్ సందేశాలను పట్టించుకోవద్దు. దూరపు బంధువులతో సంభాషిస్తారు. ఏకాగ్రతతో వాహనం నడపండి. కొత్త పనులు చేపట్టి విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆత్మీయుల నుంచి శుభవార్తలు అందుకుంటారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఒక సమాచారంతో నిరుద్యోగులు ఊరట చెందుతారు. ఆలయాలు సందర్శిస్తారు. వాహనాలు, భూములు కొనుగోలు చేసే వీలుంది. వ్యాపారాలు విస్తరిస్తారు. ఉద్యోగాలలో సమస్యలు కొన్ని తీరుతాయి. పారిశ్రామికవేత్తలు, కళాకారులకు మరింత ఉత్సాహవంతంగా ఉంటుంది. వారం మధ్యలో ఆరోగ్య భంగం, శ్రమ ఆధిక్యం కలుగుతుంది. కలిసొచ్చే రంగులు ఎరుపు, నేరేడు. దేవి స్తోత్రాలు పఠించడం మకర రాశి వారికి చెప్పదగిన సూచన. ఫ్రెండ్స్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.
శుభం భూయాత్. జూన్ ఇరవై తొమ్మిది నుంచి జూలై ఐదు వరకు కుంభరాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. కుంభరాశి ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు. కార్యం సిద్ధిస్తుంది. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. అవకాశాలను అందిపుచ్చుకుంటారు. దూరపు బంధుత్వాలు బయలుపడతాయి. ఆర్భాటాలకు ఖర్చు చేస్తారు. బాధ్యతలు అప్పగించవద్దు. పెద్దల జోక్యంతో సమస్య పరిష్కారమవుతుంది. స్థిమితంగా పనులు పూర్తి చేస్తారు. ఇంటి విషయాలపై దృష్టి పెడతారు. పత్రాల్లో మార్పులు అనుకూలిస్తాయి. ప్రయాణంలో అపరిచితులతో జాగ్రత్త అవసరం. ఆలోచనలు కలిసి వస్తాయి. కుటుంబ సభ్యులతో మరింత ఉత్సాహంగా గడుపుతారు. నిరుద్యోగులు చేసే ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆర్థిక ఇబ్బందులు తొలగి ఊరట చెందుతారు. నూతన విద్యావకాశాలు కలుగుతాయి. వ్యాపారాలు సజావుగా సాగి లాభాలు గడిస్తారు. ఉద్యోగాలలో కోరుకున్న పదోన్నతులు రాగలవు. పారిశ్రామిక వర్గాలకు మంచి గుర్తింపు లభిస్తుంది. వారం చివరిలో అనారోగ్యం, మిత్రులతో కలహాలు కలుగుతాయి. కలిసొచ్చే రంగులు గులాబీ, తెలుపు. నవగ్రహ స్తోత్రాలు పఠించడం కుంభరాశి వారికి చెప్పదగిన సూచన. శుభం భూయాత్. జూన్ ఇరవై తొమ్మిది నుంచి జూలై ఐదు వరకు మీనరాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. మీనరాశి పూర్వభద్ర నాలుగవ పాదం, ఉత్తరాభద్ర రేవతి. వస్త్రప్రాప్తి, వాహన సౌఖ్యం ఉన్నాయి. సమర్థతకు గుర్తింపు లభిస్తుంది. వ్యవహారాలు మీ సమక్షంలో సాగుతాయి. ఆర్భాటాలకు విపరీతంగా ఖర్చు చేస్తారు. కొందరి రాక ఇబ్బంది కలిగిస్తుంది. చేస్తున్న పనులు అర్ధాంతరంగా ముగిస్తారు. మీ సిఫార్సుతో ఒకరికి మేలు జరుగుతుంది. ఆలోచనలు కార్యరూపం దాల్చుతాయి. కీలక పత్రాలు అందుకుంటారు. విందులు వినోదాల్లో అత్యుత్సాహం తగదు. ఆర్థిక విషయాలు సంతృప్తినిస్తాయి. నిరుద్యోగుల కలలు ఫలిస్తాయి. స్థిరాస్తి విషయంలో అగ్రిమెంట్లు చేసుకుంటారు. కుటుంబ సభ్యులతో మనసులోని భావాలను పంచుకుంటారు. నేర్పు ఓర్పుతో జటిలమైన సమస్యల నుంచి బయటపడతారు. వ్యాపారాలు విస్తరిస్తారు. ఉద్యోగాలలో పురోభివృద్ధి. రాజకీయ వర్గాలకు ఆకస్మిక విదేశీ పర్యటనలు. వారం ప్రారంభంలో ధన వ్యయము కలుగుతుంది. కలిసొచ్చే రంగులు తెలుపు, లేత ఆకుపచ్చ. నృసింహ స్తోత్రాలు పఠించడం మీనరాశి వారికి చెప్పదగిన సూచన. ఫ్రెండ్స్, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.